నమస్కారం, నా పేరు Dr Shagufta, నేను న్యాచురోపతి doctor ని. ఈ మధ్యకాలంలో constipation అండి భయంకరమైన ప్రాబ్లం ఇది. ప్రాపర్ మోషన్ అవ్వట్లేదు మనిషికి. సో మోషన్ అవ్వకపోతే డే అంతా బ్లోటెడ్గా అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనము ఇల్లు ఫ్రెష్గా ఉంటేనే మనం అన్ని పనులు ప్రశాంతంగా చేసుకోగలుగుతాం, స్ట్రెస్ఫుల్గా హ్యాపీగా ఉండగలుగుతాం. ఇంట్లో ఇంట్లో ఏదైనా మనము పాడైపోయిన వస్తువు ఏదైనా పెట్టి ఆ స్మెల్ వస్తుంటే మనం నిద్రపో అసలు కూర్చోగలుగుతాం ఇంట్లో? ఎక్కడుందో అసలు అది వస్తువు అని చెప్పేసి దాన్ని వెతికి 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 దాన్ని క్లీన్ చేసి మంచిగా లైజాల్ అవన్నీ వేసి కడిగేసి దాని తర్వాత ప్రశాంతంగా ఆ ప్లేస్లో కూర్చోగలుగుతాం మనం. ఎగ్జాక్ట్లీ మన బాడీ కూడా అలాంటిదేనండి. మన లోపల ఉన్న మలము అంత స్మెల్గా ఉంటుంది, అదంతా పేగుల్లో పెట్టుకొని మిగతా అవయవాలన్నీ హెల్తీగా ఉండాలంటే ఎక్కడ హెల్తీగా ఉంటాయి? Constipation ప్రాబ్లం ఉండే వాళ్ళల్లో స్కిన్ చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంటుంది. అండ్ వీళ్ళలో ఖచ్చితంగా త్రో తొందరగా డయాబెటిక్ రావడం కానీ, బీపీలు రావడం కానీ, ఒబేసిటీ అయిపోవడం కానీ, స్కిన్లో రకరకాల సమస్యలు. మోషన్ సరిగా రాని వాళ్ళల్లో సెవెంటీ పర్సెంట్ స్కిన్ ఎలర్జీస్ ఉంటాయి, ఎగ్జిమాస్ వస్తాయి, సోరియాసిస్ లాంటి డిసీజెస్ కూడా వస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ చూడండి, ఇంట్లో మనం చెత్తుంటేనే మనం కూర్చోవడానికి మనం అసలు చిన్న ముక్కులో ఏదన్నా చిన్న ఏదనిపించినా కూడా స్మెల్కి మనం తట్టుకోలేకుండా మనం బయటికి వెళ్ళిపోవడము, లేదంటే ఇంత క్లీన్ చేయించుకొని లోపలికి వస్తాము. అలాగా పేగుల్లో ఆ మలము ఆ మొత్తం చెత్త చెదారం అది లోపల పెట్టుకొని అది ఫ్లష్ అవ్వక అది లోపల ఉన్న అవయవాలన్నీ హెల్తీగా ఉండాలంటే ఎలా హెల్తీగా ఉంటాయి? కాబట్టి మలబద్ధక సమస్య హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవ్వడానికి బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే, ఎందుకంటే మలబద్ధక సమస్య పోలేదనుకోండి, it leads to piles, fistula, అది ఇంకో భయంకరమైన సమస్య. అది ఆ బ్లడ్ మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ పడ్డము, లేదంటే ఫిస్టులా అని అది మనకి ఏదో చిన్నగా ఒకటి ఏదో మనకి టచ్ అవుతూ ఉంటుంది స్పింక్టర్స్ లాగా కొద్దిగా, అలాంటి ఇష్యూస్ వస్తుంటాయి అన్నమాట. మనకి మోషన్ సరిగా రాకపోతే it leads to పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్లో కొలన్ క్యాన్సర్స్ వరకు వెళ్తాయన్నమాట. కాబట్టి ప్రతిరోజు మంచి ఫుడ్ తినాలి. నేను ఒకటే అంటాను, ఎవరికన్నా పైల్స్ కానీ, క్రానిక్ మోషన్స్ అంటే మోషన్ అవ్వక గడ్డలు గడ్డలు టైట్గా అవ్వడం కానీ ఇలాంటి ప్రాబ్లం ఉంటే ప్రతిరోజు వన్ అవర్ యోగా చేసుకోండి. వాటితో పాటు హై ఫైబర్ డైట్ తీసుకోవాలి. నేనేమంటే constipation ప్రాబ్లంకి బెస్ట్ అమృతం లాంటి ఫ్రూట్ ఏదైనా ఉందంటే జామకాయ. అద్భుతంగా పనిచేస్తుందండి. ప్రతిరోజు రెండు జామకాయలు తినే వాళ్ళలో ఇమ్యూనిటీ బాగుంటుంది, మోషన్ ప్రాబ్లం ఉండదు, స్లీప్ బాగుంటుంది, స్కిన్ బాగుంటుంది, and they are very healthy అంట నేను. జామకాయ వల్ల ఒక్కటి కాదండి, దాన్ని హిందీలో అమృత్ అంటారు. అంత అమృతం లాంటి, ఏదో చెప్పాను, అమృతం లాంటి ఫ్రూట్ ఏదైనా ఉందంటే జామకాయ. జామకాయ high fibre and immunity booster, మనకి ఎన్నో రకాల ఎన్నో రకాల క్యాన్సర్స్ రాకుండా కాపాడడానికి స్కిన్కి కానీ హెయిర్కి కానీ ప్రత్యేక ఐబాల్ కూడా అద్భుతంగా పనిచేసే ఫ్రూట్ ఏదైనా ఉందంటే జామకాయ. ప్రతిరోజు రెండు జామకాయలు తినండి. ఎందుకంటే నేను మనము ప్రోటీన్ కూడా మనం సర్చ్ చేయండి, హై కంటెంట్ ఆఫ్ ప్రోటీన్ కలిగి ఉన్న బెస్ట్ ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది జామకాయ. జామకాయ తీసుకోండి, ఫైబర్, విటమిన్ సి, మనకి ఎన్నో రకాల విటమిన్స్, మినరల్స్, దాంతోపాటు ప్రోటీన్ అన్నీ దొరుకుతున్నాయి. కాబట్టి మంచిగా పేగుల్లో ఉన్న మలం అంతా ఒక మంచిగా పాడైన వేడి బాటిల్లో వే మనం కొద్ది వేడి నీళ్ళు వేసి గిలకరించి మొత్తం ఫ్లష్ చేస్తే ఎంత ఫ్లష్ అయిపోతుంది వేడి నీళ్ళు అది బాటిల్. అలాగా ఆ జామకాయ తినడము, దాంతోపాటు మనం రెగ్యులర్గా కొద్దిగా బీట్రూట్ని, నేను క్రానిక్ constipation ప్రాబ్లం ఉండే వాళ్ళలో రెండు లీటర్ వాటర్ తీసుకోండి, దాంట్లో నాలుగైదు బీట్రూట్ ముక్కలు వేయండి. పగలంతా అలా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇదే బీట్రూట్ నానబెట్టిన వెంటనే తాగడం స్టార్ట్ చేయొచ్చు. పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇదే వాటర్ తాగుతూ ఉండండి. ప్లెయిన్ వాటర్తో పాటు ఈ వాటర్, రా జామకాయలు తీసుకోవడం, ఫైబర్ ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడము, మంచిగా బ్రౌన్ రైస్ తీసుకోవడము. కొంతమందికి బ్రౌన్ రైస్ తింటే డైజెషన్ అవ్వదు అంటుంటారు. బ్రౌన్ రైస్లో వండే విధానం కొద్దిగా మార్చుకుంటే మంచి డైజెషన్ అవుతుంది. బరువు ఉంటే బరువు తగ్గుతారు, పొట్టు ఉంటే పొట్ట తగ్గుతుంది. And specially constipation problem hundred percent clear అవుతుంది. ఒక టూ టు త్రీ అవర్స్ ముందు నానబెట్టేసి బ్రౌన్ రైస్ని వండే ముందు కొద్ది ఘీ వేసి కొద్ది ఎక్కువ వాటర్ వేసి వండామనుకోండి బ్రౌన్ రైస్ని, అలాగా constipation ప్రాబ్లం మీ దరిదాపులో రాదు. అంత అద్భుతంగా పనిచేస్తుంది constipation కి ఇది బ్రౌన్ రైస్ విత్ ఆకుకూర ఫ్రై, వెజిటబుల్ కర్రీస్ అలా తీసుకోవడము. డిన్నర్కి వచ్చిన తర్వాత లైట్గా ఏదైనా టిఫిన్స్ పెట్టుకోవడం. టిఫిన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ వెజిటబుల్స్ తీసుకోవాలి, ట్వంటీ పర్సెంట్ ఏదైనా రవ్వ లాంటిది తీసుకొని మంచిగా రవ్వ దలియాలాగా చేసుకొని తినడము, లేదంటే ఒక చపాతీ జొన్న రొట్టె ఎక్కువ కర్రీ పెట్టేసుకోవడం. అలా తీసుకుంటే మాత్రం ఫైబర్ ఎక్కువ వెళ్తుంది కదా, ఇంకెక్కడ ఫ్లష్ చేయకపోవడానికి కారణం లేదు, మొత్తం నీట్గా ఫ్లష్ అయిపోతుంది మార్నింగ్ లేచిన వెంటనే. నేను ఒక హెల్దీ పర్సన్ అంటే బెడ్ దిగిన వెంటనే బెల్లు కొట్టినట్టు ఒక సింగిల్ డ్రాప్ ఆఫ్ వాటర్ తాగకుండా మోషన్కి వెళ్ళి మొత్తం నీట్గా ఫ్లష్ చేసే వాళ్ళే they are very healthy అంటా నేను. ఈ మధ్యకాలంలో అలవాటు అయిపోయింది, లేచిన వెంటనే ఒక లీటర్ వాటర్ తాగి ఇటు అటు వాక్ చేసి జంపులు చేసి దాని తర్వాత మోషన్కి వెళ్తుంటారు. అది ఎడిక్షన్, అది ఒక అలవాటు అయిపోతే ఇంకా ఎటైనా వెళ్ళినప్పుడు ఈ ఈ ప్రాసెస్ చేయకపోతే ఇంక మోషన్ రాదన్నట్టు అయిపోతుంది. ఎప్పుడు దేనికి అలవాటు చేసుకోకూడదండి. పొద్దున్న లేచిన వెంటనే మోషన్కి వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళాలి అంటే డే మొత్తం మనం బాగుండాలి. ఆ ముందు రోజు మనం ఏం తిన్నాం, ఫుడ్ కరెక్ట్ టైంకి తిన్నామా లేదా, లేదంటే హెవీ ప్రోటీన్ తినేసామా, హెవీ కార్బోహైడ్రేట్ తినేసామా, మొత్తం బ్యాలెన్స్డ్ మీల్ ఉండాలి. కార్బోహైడ్రేట్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, అన్ని విటమిన్స్ మినరల్స్ అన్నీ ఉండాలి ఒక ప్లేట్లో. అలా తిన్న వాళ్ళు హెల్తీగా ఉంటారు, మోషన్ సాఫ్ అవుతుంది. మోషన్ రాకపోవడం వల్ల వచ్చే constipation, పైల్స్, ఫిస్టులా రకరకాల సమస్యలు రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి ఫస్ట్ constipation ప్రాబ్లం ఉంటే at least four litres water తాగండి. పొద్దున్న లేచినప్పటి నుంచి పదకొండు గంటల వరకు వన్ లీటర్, పదకొండు నుంచి రెండు గంటల వరకు వన్ లీటర్, రెండు నుంచి నాలుగు గంటల వరకు వన్ లీటర్, నాలుగు నుంచి ఏడు గంటల వరకు వన్ లీటర్, అలా క్రమ పద్ధతిలో తాగుతూ హై ఫైబర్ ఇలా ఆకుకూరలు, వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోండి. వాల్నట్స్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి constipation కి. జామకాయలు రెగ్యులర్గా తీసుకోండి. ఇవన్నీ కరెక్ట్ వేలో ఉంటే తొందరగా వెళ్ళి లేచిన వెంటనే మోషన్ ఫ్లష్ చేసేసి పేగులో ఉన్న మలంతా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా పొట్టంతా ఫ్రెష్గా ఉన్నంత కొలిది ఆహా మన అవయవాలు కూడా హెల్తీగా ఉంటాయి. మార్నింగ్ లేచి యోగా చేసుకోవడం ఇవన్నీ అలవాటు చేసుకుంటే constipation ప్రాబ్లం మీ దరిదాపులో రాదు. స్పెషల్లీ చెప్తున్నాను, చిన్నపిల్లల్లో వన్ వీక్ అయింది మా అబ్బాయి మోషన్కి వెళ్ళి, టెన్ డేస్ అయింది మా అబ్బాయి మోషన్కి వెళ్ళి అని చెప్పి తీసుకొస్తుంటారు మా దగ్గరికి. వాళ్ళకి ఒకటే సలహా ఇస్తాం, అది ఇట్లీ చాలా ప్రాబ్లమ్స్ అండి. పిల్లలు కాన్సన్ట్రేట్ చేయలేరు, చదివింది వాళ్ళకి గుర్తుండదు, స్కిన్ పాడవుతుంది. ఎందుకు స్కిన్ పాడవుతుందని రకరకాల లోషన్స్, క్రీమ్స్ రకరకాల అప్లై చేసుకోవడాలు. ఇంకా స్కిన్ బాడీ అంటే లైక్ మెమొరీ పవర్ కూడా తగ్గడానికి మేజర్ కారణం మేజర్ constipation ఇష్యూ. ఆ constipation కూడా డైలీ వెళ్తే పర్లేదు, అట్లీస్ట్ ఏదో ఒక టైంలో వెళ్తున్నారు అనుకుంటాం. కానీ కొంతమంది ఏంటంటే prolong one week two days postponement ఎక్కువ అయిపోయింది. మనం లేట్గా లెగుస్తామా, మార్నింగ్ లేచి ఉంటే స్కూల్కి వెళ్ళాలి పిల్లలు, ఆఫీసులకు వెళ్ళాలి మనం, సో ఈవినింగ్ వెళ్దాంలే, మార్నింగ్ వెళ్దాం, రేపు వెళ్దాం, ఎల్లుండి వెళ్దాం. పోస్ట్ పోన్మెంట్ వల్ల ఎన్నో రకాల డిసీజెస్ వస్తాయి. ఖచ్చితంగా constipation ప్రాబ్లం ఉంటే మాత్రం అశ్రద్ధ చేయకుండా మంచిగా వాటర్ తీసుకోండి, ఫైబర్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోండి. రాత్రిపూట మజ్జిగలో పల్ పల్చటి మజ్జిగలో కొద్దిగా జీలకర్ర పౌడర్ కలుపుకొని తాగండి, డైజెషన్ కూడా బాగా. చూసారా ఎన్ని టిప్స్ మాట్లాడుకున్నాం మనం. సో ఇందులో at least two to three tips follow అయ్యి ప్రాపర్ మోషన్ అవ్వకపోతే ఎన్నో రకాల సమస్యలను తెలుసుకొని మరి మనం దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఇలా చేసుకుంటే మాత్రం అద్భుతంగా పనిచేస్తాయి. లాస్ట్ పాయింట్, మోషన్కి వెళ్ళినప్పుడు టూ టు త్రీ మినిట్స్లో ఫ్లష్ చేసి వచ్చేసేయాలి. కొంతమంది మొబైల్స్ తీసుకెళ్ళడం, పేపర్లు తీసుకెళ్ళడం, చదవడం, ఆడ మొబైల్ చూస్తూ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతూ హాఫ్ అన్ అవర్ మోషన్లోకి వెళ్ళి దానివల్ల సయాటికా పెయిన్స్ వస్తుంది. ఈ మధ్యకాలంలో రీసెర్చ్ చేస్తే సయాటికా పెయిన్ ఎక్కువ కాలం ఎక్కువ మందికి రావడానికి కారణం ఎక్కువ వెస్ట్రన్ వాష్రూమ్స్లో గంటలు గంటలు కూర్చోవడం వల్లే అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ అది. So two to three minutes కంటే ఎక్కువ ఉండకూడదు, మొత్తం ఫ్లష్ చేసి బయటికి రావాలి, హెల్తీగా ఉండాలి, మంచిగా యోగా చేసుకోవాలి, టైంకి తినాలి. ఇవన్నీ బాగుంటే స్ట్రెస్ ఉండదు, ఎన్నో రకాల రాకుండా రోగాలు రాకుండా మనం కాపాడుకోవచ్చు.
ఈ మలబద్ధక సమస్య ఎలాంటిది అయిపోయిందంటే, ఈ రీసెంట్గా ఒక వన్ వీక్ అయింది మా పిల్లోడు మోషన్కి వెళ్ళి, మా అమ్మాయి టూ త్రీ డేస్ అయింది మోషన్కి వెళ్ళి అని చెప్పి చిన్న చిన్న పిల్లల్ని తీసుకొస్తున్నారు. ఎందుకు ఈ సమస్య వస్తుందని చెప్పేసి మనం అనుకుంటే లేట్గా పడుకోవడం. ఈ మలబద్ధక సమస్య మన చేతులారా మనం చేసుకుంటున్న సమస్య అంట నేను. ఎందుకంటే లేట్గా పడుకుంటున్నాం, మార్నింగ్ లేచి హరీబరీగా వెళ్ళాలి, పోస్ట్ పోన్ ఏం చేస్తాం, వర్క్ని చేయలేము, ఏం చేస్తాం, ఈజీ వే కదా మన మా మోషన్ని పోస్ట్ పోన్ చేయడం. ఈవినింగ్ వెళ్దాంలే, రేపు వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దాంలే. సో అలా ప్రాబ్లం కాస్త రెగ్యులర్గా వెళ్తే బెటర్. ఎప్పుడైతే మలాన్ని లోపల ఉంచుకుంటే అది బ్లడ్ని మన అన్హెల్దీ చేస్తుంది, శరీరాన్ని అన్హెల్దీ చేస్తుంది, నరాలను కూడా అన్హెల్దీ చేసేస్తుంది. నరాల బలహీనత, మనిషిలో పింపుల్స్ రావడం, హెయిర్ ఫాల్స్ అవ్వడం, మనకి ఏదైనా బర్బ్ వచ్చినా కూడా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్మెల్స్ వచ్చేస్తూ ఉంటాయి చాలా మందికి. ఇవి only because of chronic constipation problem ఉండడం వల్ల. సో constipation ప్రాబ్లమ్కి బెస్ట్ రెమెడీ చెప్తున్నాను.
ఇప్పుడు ఇది ఏదైతే మనం చెప్తున్నారు, ఎవరికైతే మనకు టూ త్రీ డేస్ మోషన్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఈజీగా ఇది చేసిన విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మోషన్ అయిపోతుంది. సో మనకి ఎవరికైతే క్రానిక్ constipation ఉంటుందో బీట్రూట్ అండి, బీట్రూట్ మాత్రం గట్ని హెల్దీగా ఉంచుతుంది, పేగుల్లో ఉన్న మలాన్ని అంతా క్లీన్ చేసేస్తుంది, అంత పవర్ఫుల్ ఉండేది బీట్రూట్. బీట్రూట్ని రెండు మూడు ముక్కలు తీసుకోండి, చిన్న అల్లం ముక్క తీసుకోండి, నాలుగైదు పుదీనాకులు తీసుకోండి, ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి జ్యూస్ తాగండి. అల్టిమేట్గా పనిచేస్తుందండి జ్యూస్ ఇది. ఎందుకంటే బీట్రూట్ వల్ల గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది ఇంటెస్టైన్లో అండ్ హెల్దీ అండ్ పేగుల్లో ఎక్కడెక్కడ మూల మూల ఇది ఉన్నా కూడా మొత్తం క్లీన్గా ఫ్లష్ చేసేంత గుణాన్ని కలిగి ఉంది బీట్రూట్, అంత మంచిది. సో కాబట్టి మార్నింగ్ లేచిన వెంటనే ఒక నాలుగైదు రోజులు రెగ్యులర్గా పిల్లలతో సహా పెద్దవాళ్ళు ఎవరైతే constipation ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి beetroot with ginger mint leaves juice అల్టిమేట్గా పనిచేస్తుంది. అండ్ సాయంత్రం పూట మనము మంచిగా కొద్ది సోంపు, కొద్ది జీలకర్ర, కొద్దిగా వాము నీళ్ళలో వేసుకొని పావు పావు స్పూన్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో వేసుకొని లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని తాగండి డిన్నర్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. అండ్ constipation వాళ్ళు స్పెషల్లీ చెప్తున్నాను, లేట్ నైట్స్ డిన్నర్ చేసే వాళ్ళలో కూడా constipation ప్రాబ్లమ్స్ సమస్య వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో లేట్ నైట్స్ చేశారనుకోండి, అది డైజెషన్ కాక పేగులు అలా ఉండిపోయి మార్నింగ్ లేట్గా లేచి దానివల్ల కూడా మనకి మల విసర్జన కాక ఇది కాస్త పైల్స్ కింద, ఫిస్టులా కింద రకరకాల డిసీజెస్. ఒక constipation అక్కడితో ఆగదండి. మనం ప్రతిరోజు మల విసర్జన చేయండి చేయాల్సింది చేయకుండా దాన్ని పేగుల్లోనే ఉంచి అది కాస్త గట్టిగా మారి అది పైల్స్ కింద కన్వర్ట్ అయ్యి మనం రిలీజ్ అవుతున్న నర్వ్స్ కంప్రెస్ అయ్యి బ్లడ్ బ్లడ్ పడుతుంటుంది. అది పైల్స్ కింద, అది కాదు ఫిస్టులా, ఆ స్పింక్టర్ దగ్గర కొద్ది చీరడం వల్ల చాలా మంది అది చిన్న పేగులాగా బయటకు వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది చాలా మంది. అది ఇబ్బంది పడే వాళ్ళకి తెలుస్తుంది. సో కాబట్టి ప్రాబ్లం స్టార్టింగ్లోనే మనం ఎందుకు వెళ్ళట్లేదు ఎవ్రీడే మోషన్ అని తెలుసుకొని దాన్ని జ్యూస్ రూపంలో తీసుకొని ఫైబర్ రిచ్ ఫుడ్ ఎక్కువ, కొద్ది బార్లీ పిండి, రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి నాలుగిటిని పౌడర్ ఫామ్లో చేసుకొని దీన్ని మార్నింగ్ ఒక పది పదహైదు రోజుల వరకు జావలాగా ఒక గ్లాస్ నీళ్ళలో ఈ నాలుగిటిని కలిపిన పౌడర్ని రెండు స్పూన్లు వేసుకొని మంచిగా జావలాగా చేసుకొని దాంట్లో కొద్దిగా పుదీనాకులు కానీ, కొత్తిమీర ఆకులు కానీ, తులసాకులు కానీ చిన్న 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 ముక్కలు కట్ చేసి వేసేసుకొని ఎక్కువ లీఫీ వెజిటబుల్స్ ఉండేటట్టు చూసుకోండి జావల్లో. మనం జావ అంటే మనం ఏం చేస్తాము, ఆ పౌడర్ వేసేస్తాం, కలిపేసుకొని తాగేస్తాం. అలా కాదు, ఫస్ట్ కొన్ని నీళ్ళు తీసుకొని కొద్దిగా జీలకర్ర, ఈ ఆకుకూరలు ఏది ఉన్నా పర్లేదు అవి వేసి మరుగుతున్నప్పుడు జావ పౌడర్ వేసుకొని మంచి కలుపుకొని కొద్దిగా సాల్ట్ కానీ పెప్పర్ కానీ వేసుకొని తాగండి. మోర్ ఫైబర్, నర్వ్స్కి స్ట్రెంథనింగ్ అండ్ constipation వల్ల వచ్చే ఓవర్గా అంటే కామ్ ఇప్పుడు constipation ప్రాబ్లం ఎక్కువ ఉండే వాళ్ళు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. తేన్పులు వస్తుంటాయి వాళ్ళకి, బాడీ అన్ఈజీగా ఉంటుంది, చిన్న చిన్న దానిలోకి చిరాకు. మనం ఏదైనా సరే ఒకటి చెప్పామనుకోండి, రెండు నెక్స్ట్ చెప్పేటప్పుడు వాళ్ళకి చిరాకు వచ్చేసి ఉంటుంది.
సో మల విసర్జన ఎవ్రీడే మార్నింగ్ అవ్వకపోతే శరీరంలో మొత్తం బాడీ సిస్టమ్నే డ్యామేజ్ చేసేంత క్యాపబిలిటీ ఉంటుంది మల విసర్జన చేయకపోతే. అంతే కదా, మనం ఎవ్రీడే క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేయకుండా ఎవ్రీడే మనం ఇప్పుడు ఇల్లైనా సరే క్లీన్ చేసుకోకుండా అలా ఉండడానికి అవుతుందా? అవ్వదు. మనం క్లీన్ చేసుకొని నీట్గా ఫ్రెష్గా ఉంటే నిద్ర పడుతుంది, లేకపోతే నిద్ర పడుతుంది. అలాగే పేగులు కూడా శరీర అవయవాలు హెల్తీగా ఉండాలంటే లోపల ఉన్నదంతా క్లీన్ చేసేసుకుంటే ఎవ్రీడే మనం క్లియర్ అవ్వాల్సింది క్లియర్ అవ్వాలి, యూటిలైజ్ చేసుకోవాల్సింది యూటిలైజ్ చేసుకోవాలి బాడీ. ఆ క్లియర్ అవ్వకుండా శరీర అవయవాలు హెల్తీగా ఉండాలంటే అవ్వదు కదా. అందుకని బీపీలు షుగర్లు ఇవన్నీ వస్తాయి. సో క్రానిక్ constipation ప్రాబ్లం ఉంటే మాత్రం మంచిగా మార్నింగ్ లేచిన వెంటనే బీట్రూట్, పుదీనా, చిన్న అల్లం ముక్క వేసుకొని జ్యూస్ తాగి, మంచిగా జావలేకి మీకు నచ్చిన వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ వేసుకొని జావ తీసుకొని, మధ్యాహ్నం బ్రౌన్ రైస్ విత్ ఎక్కువ వెజిటబుల్స్ తీసుకోవడం, సాయంత్రం ఫోర్ టు ఫైవ్ మధ్యలో ఒక కీరా తినడము, చిన్న బీట్రూట్ ముక్క కొద్దిగా పుదీనా తులసి వేసుకొని మరిగించుకొని టీ లాగా చేసుకొని తాగొచ్చు. లేదంటే సోంపు, జీలకర్ర, వాము వేసుకొని మరిగించుకొని కూడా తాగొచ్చు. ఇలా చేసుకుంటూ అన్నిటికంటే ఇంపార్టెంట్ వన్ అవర్ యోగా చేసుకోవడం. లేట్గా పడుకుంటాం, లేట్గా లెగుస్తాం, ఎక్కడ యోగా అవుతుంది? అవ్వదు. తొందర పడుకుంటే తొందర లెగుస్తాం, అప్పుడే హెల్తీగా ఉంటాం. లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. చెప్తున్నా కదా, చాలా కాంప్లికేటెడ్ ఇష్యూస్తో వస్తారు మా దగ్గరికి constipation ప్రాబ్లం వల్ల. సో కాబట్టి ఎవ్రీడే మోషన్ అవ్వాలి. అవ్వలేదంటే maybe because of some reasons ఉంటాయి, దాన్ని కరెక్ట్ చేసుకొని దాన్ని ఈ ఆహార రూపంలో కరెక్ట్ చేసేస్తే అన్ని ఆ సమస్యలు పోతాయి. మార్నింగ్ లేచాక మరీ విపరీతంగా constipation ప్రాబ్లం ఉంటే మాత్రం మలాసన అంటారు. మన ఇండియన్ వాష్రూమ్స్ ఎలా కూర్చుంటే దాన్ని అలా కూర్చొని మంచిగా రాగి చెంబులు రాత్రి మనం నాలుగైదు తులసాకులు, పుదీనాకులు నైట్ మనం ఆకుల్లో వేసేసి ఆకుల్ని ఆ రాగి చెంబులు పొద్దున్నే మలాసనంలో కూర్చొని ఆ వాటర్ని తాగండి. అలా తాగి మలాసనంలో ముందుకి వెనక్కి డక్ వాక్ లాగా ముందుకి వెనక్కి వాక్ చేయండి. అప్పుడు థై ప్రెజర్ పొట్ట మీద పడి మంచిగా మసాజ్ అవుతుంది మన కాలు, మన పొట్టకి. అప్పుడు కూడా ఆ పేగుల్లో ఉన్న మలం అంతా బయటకు వస్తుంది. అల్టిమేట్ అసలు యోగాలో బెస్ట్ థింగ్స్ అండి. అన్ని ఆసనాస్ బెస్ట్గా ఉంటాయి మనకి. అట్ ఓన్లీ కాన్స్టిపేషనే కాదు, మజిల్ పెయిన్స్ కానీ, బ్యాక్ పెయిన్స్ కానీ, అధిక బరువు ఉన్నా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మార్నింగ్ వన్ అవర్ యోగా చేసుకుంటే ఈ సమస్యలు అన్నీ పోతాయి మనకి. కాబట్టి ఖచ్చితంగా మార్నింగ్ లేచి వన్ అవర్ యోగా చేసుకోండి. బీట్రూట్, పుదీనా, జింజర్ జ్యూస్ తాగండి. And very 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 important, మనం ఫైబర్ రిచ్ ఫుడ్ ఎక్కువ తీసుకోండి. అండ్ ఎవ్రీడే మార్నింగ్ మనం లేచి తొందర లేస్తే తొందరగా వెళ్తాం. మనమై మనం చేతులారా మనం లేట్గా లేచి ఓన్లీ వాష్రూమ్లోకి వెళ్ళి మళ్ళీ మొబైల్ పట్టుకొని కొంతమంది కొంతమంది ఉంటారు. చూస్తుంటాం కాబట్టి ప్రాక్టికల్గా ఎంతోమందిని అడుగుతుంటాం కాబట్టి ఎన్నో క్వశ్చన్స్ వస్తుంటాయి, వాళ్ళకు మేము ఆన్సర్లు ఇలా ఇస్తుంటాం కాబట్టి మీకు చెప్పేస్తున్నాను. సో బేసికల్లీ మనం ఎవ్రీడే మార్నింగ్ తొందరగా లేచి మల విసర్జన చేసుకుంటే ఎలాంటి ఫ్యూచర్లో కూడా ఏ ఇష్యూస్ రావు. ఈవెన్ నరాల బలహీనత కూడా రాకుండా మనం కాపాడుకోవచ్చు బాడీలో. కాబట్టి ఖచ్చితంగా ఈ రెమెడీస్ చేయండి. ఏ ప్రభా ఏ ప్రాబ్లమ్స్ లేకుండా హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.